హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మాస్ మహారాజ రవితేజ ఇటీవల ఒక ఈవెంట్లో నిర్మాత నాగవంశీని చింటూ అంటూ సెటైర్ వేశారు. ఇది సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. నాగవంశీ సోషల్ మీడియాలో తన అభిప్రాయాలతో తరచుగా వార్తల్లో నిలుస్తుంటారు. ఈ కథనం రవితేజ సెటైర్, నాగవంశీ ప్రస్థానం, ఆయన సినిమా విశేషాలపై దృష్టి సారిస్తుంది. ప్రస్తుతం చాలా సినిమాలకు సంబంధించిన న్యూస్లు అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంటాయి. కేవలం మామూలు జనాభా మాత్రమే కాకుండా చాలామంది సెలబ్రిటీలు కూడా సోషల్ మీడియాను విపరీతంగా వాడుతారు. వాళ్లను వాళ్లు ప్రమోట్ చేసుకోవడానికి, వాళ్ల సినిమా ప్రమోషన్స్కి సోషల్ మీడియాను విపరీతంగా వాడుతుంటారు. కొంతమంది వాళ్ల అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తారు. అలా సోషల్ మీడియాలో విపరీతంగా పాపులర్ అయిన వ్యక్తి నిర్మాత నాగవంశీ. Sitara Entertainments బ్యానర్ పైన సినిమాలు నిర్మించే నాగవంశీ అప్పుడప్పుడు కొన్ని సినిమాలపైన తన ఒపీనియన్ ట్విట్టర్ వేదికగా పంచుకుంటారు. తనలో కూడా ఒక ఆడియన్ ఉండటం వలన సినిమా గురించి ఎక్కువగా మాట్లాడటం మొదలుపెడతారు. గతంలో అవతార్ సినిమా గురించి నాగవంశీ చేసిన కామెంట్స్ విపరీతంగా వైరల్ అయ్యాయి. అప్పుడు తనని బాగా ట్రోలింగ్ కూడా చేశారు. ట్విట్టర్ ఎక్కువగా వాడే వాళ్లకి ప్రత్యేకించి నాగవంశీ నిక్ నేమ్ గుర్తు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని సందర్భాలలో చాలామంది నాగవంశీని చింటూ అని పిలుస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో ఈ పేరును నాగవంశీకి పెట్టారు. మ్యాడ్ స్క్వేర్ సినిమా టైంలో ఎన్టీఆర్ చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. ఆ ఈవెంట్లో మొదటిసారి ఎన్టీఆర్ మాట్లాడుతూ చింటూ అని నాగవంశీను పిలిచారు. అయితే అప్పుడే చాలామందికి ఆశ్చర్యం కలిగింది. ఆ పేరు అంతవరకు ఎలా రీచ్ అయింది అని అందరూ అనుకున్నారు. ఇక తాజాగా నాగవంశీని చింటూ అంటూ స్టేజ్ పైన మరోసారి పిలిచాడు మాస్ మహారాజ రవితేజ. తన గురించి ఇప్పుడు ఎక్కువగా చెప్పను, సక్సెస్ మీట్లో మాట్లాడుతాను అంటూ రవితేజ చెప్పుకొచ్చారు. అక్టోబర్ ముప్పై ఒకటిని వస్తున్న ఈ సినిమా మీద మంచి అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా రవితేజలో ఎటువంటి అంశాలు అయితే ప్రేక్షకులు ఇష్టపడతారో వాటన్నిటిని అద్భుతంగా డిజైన్ చేశాడు దర్శకుడు భాను. రచయితగా మంచి పేరు సంపాదించుకున్న భాను ఈ సినిమాతో దర్శకుడుగా మారిపోయాడు. రవితేజ కూడా భాను గురించి మాట్లాడుతూ తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి మరో బ్లాక్ బస్టర్ దర్శకుడు వచ్చాడు అంటూ ప్రశంసించారు. అలానే భాను దగ్గర చాలా కథలు కూడా ఉన్నాయి అని రవితేజ చెప్పారు. ఈ సినిమా సక్సెస్ తర్వాత భాను ఎటువంటి ప్రాజెక్ట్స్ చేస్తాడు ముందు ముందు తెలుస్తుంది. ఈసారి ఏం జరిగినా కూడా దుబాయ్ అయితే వెళ్ళను, నాగవంశీ కౌంటర్ వాళ్లకేనా? మొత్తంగా రవితేజ సెటైర్ నాగవంశీని మరోసారి వార్తల్లోకి తెచ్చింది. సోషల్ మీడియాలో సెలబ్రిటీల సంభాషణలు ఎంతగా వైరల్ అవుతాయో ఈ సంఘటన నిరూపిస్తుంది. భాను దర్శకత్వంలో రవితేజ సినిమా విజయం సాధించాలని ఆశిద్దాం.